శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నూట యాభై ఎనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. బాలకృష్ణుని బ్రహ్మదేవుడు స్తోత్రం చేస్తున్నాడు. తాను సృష్టికర్త అనే అహంకారాన్ని వీడి ఎంతో వినయంతో గర్వరహితుడై బాలకృష్ణుని పాదాలపై పడి తన కన్నీళ్లతో పాదాలను కడిగాడు. అటువంటి బ్రహ్మదేవుడే స్తోత్రం చేస్తున్నాడు. భాగవతంలో అనేక స్తోత్రాలు ఉన్నాయి. మనం క్రమేపీ క్రమక్రమంగా మనం నేర్చుకుంటూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. అందులో ఇది మహిమాన్వితమైన భాగవత స్తోత్రం, బ్రహ్మదేవుడి చేత శ్రీకృష్ణుని స్తుతించుట. మరికొన్ని విషయాలు ఈ భాగాలో తెలుసుకుందాం. ఏ వేళం కృపచూడు, పోతనామాత్యులు వారు చెప్తున్నారు. ఏ వేళం కృపచూడు ఎన్నడు హరిన్ వీక్షింతు నందాఢ్యుడై అంచు ఆఢ్యుడై నీ వెంటంబడి తొంటి కర్మచయమున్ నిర్మూలనం చేయుచున్ నీవాడై తనువాంగ్మనోగతుల నిన్నే నిన్నే సేవించు విన్నాణి ఓ కైవల్యాధిపతి లక్ష్మి ముద్దవడిన్ తాగైకున్నవాడీశ్వరా. ఓ స్వామి అంటున్నాడు బ్రహ్మదేవుడు, ఆ శ్రీహరికి ఎప్పుడూ నాయందు కలుగుతుందో దయ, నేనెప్పుడు ఆ స్వామిని దర్శించబోతున్నాను అంటూ భక్తవరేణ్యుడు తన వ్యాపారాలన్నిటినీ, తన విషయాలు, జీవన వ్యాపారాలన్నిటినీ నీయందే చేర్చి తన పూర్వ ఆగామి ప్రారబ్ధ కర్మలన్నిటినీ మొదలంటూ నశింపచేస్తూ నీ దయకు పాత్రుడై మనోవాక్కాయ కర్మలతో నీ సేవను ఏమరకుండా ఉన్న విజ్ఞానవంతుడైన వాడే పరమపద అధినాథునికి సంబంధించిన మోక్షలక్ష్మిని పొందగలడు. అటువంటి వాడు తప్ప ఇతరులు మోక్షలక్ష్మిని పొందడం శక్యం కాదు.
యోగీశ్వరుల పాటలతో స్తుతివాక్యులతో స్తుతింపబడేవో స్వామి, ఎవరు కపటంగా ప్రవర్తిస్తారో వాళ్లను నీ మాయలో పడేలా చేసే నేర్పరివి నీవు. అటువంటి నిన్ను నేను నా మాయతో కలతపెట్టి నీ మహాత్మ్యం ఎంతదో ఎంతటిదో చూద్దామనుకున్నా, చేయరాని నేరం చేశా. ఏ కార్చిచ్చు నుండి పుట్టిన చిన్న జ్వాల, అగ్ని జ్వాల ఆ కార్చిచ్చును మించేలా ప్రకాశింపగలదా? నీ మహిమ అనే కార్చిచ్చు ప్రకాశవంతటిది, నా మాయ అందులో పుట్టిన ఒక చిన్న అగ్నికీల. కాబట్టి ప్రభు, నా పట్ల దయచూసి నన్ను కాపాడము అని బ్రహ్మదేవుడు ప్రార్థిస్తున్నాడు. సర్వేశ నే రజోజనితుండ మూఢుండన్ ప్రభుండనేనని వెర్రి ప్రల్లదమున్ గర్వించినాడను గర్వాంధకారాంధ నైనుండన్ కృపన్ చూడునన్ ప్రధాన మహదహంకృతి నభోమరుదగ్ని జలభూమి పరివేష్టితాండకుంభంబులోన ఏ నేడు చేనలమేన ఎనయు నేనెక్కడ నీ దృగ్విధాండంబు లేరికైనా సంఖ్య చేయంగరానివి సంతతంబులు సంతతంబు నోలిన్ పరమాణువులన్ భంగి వడలి రోమ వివరములయంది వర్తించు విపుల భాతి ఎనయుచున్న నీవెక్కడ ఎంతకెంత. ఓ సర్వేశ్వర, ఓ సర్వాత్మక, నీ వల్ల ఏర్పడే సత్వరజస్తమో గుణాలలో ఒకటైన రజోగుణం నుండి పుట్టినవాడిని, విశ్వాసం ఏమీ లేనివాడను. కాబట్టి అట్టివాడనైన నేను ప్రభు అంటూ నీ వెర్రి అహంకారంతో గర్వించి దానివల్ల గుడ్డివాడినైనా నన్ను దయతో అనుగ్రహించు. అవ్యక్తము, మహత్తు, అహంకారము, ఆకాశము, గాలి, నిప్పు, నీరు, భూమి అనే ఈ ఎనిమిది ఆవరణలతో నిండిన బ్రహ్మాండ భాండంలో ఏడు జానల శరీరంతో కూడిన నేనెక్కడ, ఎవరికీ లెక్కింపజాలని అలాంటి బ్రహ్మాండాలు ఎన్నింటినో నిత్యం ఒకదాని వెంట ఒకటిగా శరీరంలోని రోమ కూపాలలో పరమాణువులుగా ధరిస్తూ ఉన్న నీవెక్కడ, నేనెక్కడ, ఎక్కడికెక్కడ పోలిక అని బ్రహ్మదేవుడు ఆర్తితో స్తుతిస్తున్నాడు.
మహాప్రళయ సమయంలో ఏమవుతుంది? ఆ సముద్ర జలం నడుమును నిద్రిస్తూ ఉన్న ఆ నారాయణుని బొడ్డు తామర నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు అనే మాట సత్యం. నేను పుట్టినప్పుడే నాతో పాటు నా ఓటమి కూడా పుట్టింది అని ఆయన తెలియజేస్తున్నారు బ్రహ్మదేవుడు. నేను ఇదివరకులో చెప్పినట్టే భాగవతానికి మూలమైనటువంటి వ్యాస భాగవతం సంస్కృతంలోది. అందులో కొన్ని శ్లోకాలు కూడా ఈ బ్రహ్మస్థుతిలో భాగంగా మనం తెలుసుకుందాం, శ్రవణం చేద్దాం. అటువంటి మచ్చుతునక ఒకటి ఉన్నది. నారాయణస్త్వం నహి సర్వదేహినాం, నారాయణస్త్వం నహి సర్వదేహినాం ఆత్మాన్యధీశ అఖిలలోకసాక్షి నారాయణోంగం నరభూజల నరభూజలాయనాత్ తచ్చాపి సత్యం నతవైవ మాయయా నతైవ మాయా నారాయణాస్త్వం నహి సర్వదేహినాం ఆత్మాస్యధీశ అఖిలలోకసాక్షి నారాయణోంగం నరభూజలా భూజలాయనాత్ తచ్చాపి సత్యం న తవైవ మాయా. దీని భావం ఏమిటంటే, ఓ సర్వేశ్వర, నీవు సమస్త జీవులకు ఆత్మవి కనుక నారాయణుడవు. నారా అంటే జీవులకు ఆయనము, ఆశ్రయము. నారాయణ శబ్దానికి అర్థాలు చెప్తున్నారు ఈ శ్లోకంలో. ఎన్నో నానార్థాలు ఉన్నాయి, అవన్నీ చెప్తున్నారు. సకల జీవులకును ఆశ్రయమైన వాడవు అంటే నారము అంటే జీవులకు, ఆయనము అంటే ప్రవర్తకుడు. సకల జగత్తును జీవులను ప్రవర్తింపచేయువాడు కావున నారాయణుడవు. నార అంటే జీవులు, ఆయన అంటే తెలుసుకొనుట, అనగా సకల లోకములకును సాక్షివి. నార అంటే జలము, ఆయనము అంటే నివాసస్థానము. జలములు నివాసస్థానముగా కలవాడవు కనుక నారాయణుడవు అని ఇవన్నీ నీ అంశములే అనుటకు కూడా ఒక విధంగా సత్యం కాదు, అంతా నీ మాయే అనే అర్థాన్ని, ఈ భావాన్ని ఈ శ్లోకం ద్వారా మనం శ్రవణం చేశాం. తరువాత పోతన భాగవతంలో అదే ఆ శ్లోకాన్ని ఈ విధంగా రచించారు పోతనామాత్యులు వారు. నళినాక్ష నీవు ఆదినారాయణుండవు, జలము నారము జీవచయము, నారయందు నీవుంట నీ ఎందవి ఉంటను నారాయణుండను నామమయ్యే. సకల భూతములకు సాక్షివి అధీసుండవు అబ్ధిన్నిద్రించు నారాయణుండవు. నీ మూర్తి అది నీకు నిజమూర్తి అనరాదు. నలిన నాళమ్ముతోడ నడచి మున్ను కడంగి నూరేండ్లు వెదకినే గానయతి ఏకదేశస్థుండవు కా అనేక రుచివి. జగములో నుండు నీలోన జగములుండు జగములో నుండు నీలోన జగములుండు నరుడు నీమాయ ఎట్లయిన నగుచునుండు. ఓ కమలనేత్ర, నీవు త్రిమూర్తులకు మూలపురుషుడవైన ఆదినారాయణుడు. జలానికి నర సముదాయానికి నారము అనే పేరు. నారములలో నీవు ఉండడం వల్ల, నీ యందు అవి ఉండడం వల్ల నీకు నారాయణుడు అనే పేరు వచ్చింది. సమస్త ప్రాణికోటికి సాక్షీభూతుడు, సర్వానికి ప్రభు, సముద్రంలో మర్రి ఆకుపై నిద్రించే నారాయణుడు. అదే నీ నిజరూపం అనడానికి వీలు లేదు. నేను పూర్వం తామర తూడు ద్వారా నడిచి ఎంతో ప్రయత్నంతో వంద సంవత్సరాలు వెతికాను, కానీ నిన్ను చూడలేకపోయాను. ఒకచోట ఉండేవాడవు కావు, అనేక రూపకాంతులతో ప్రకాశిస్తుంటావు. జగత్తులో నీవుంటావు, నీలో జగాలుంటాయి. ఇది చాలా ఆశ్చర్యం. నీ మాయ వల్ల ఎలాగైనా అవగలవు, ఎలాగైనా ఉండగలవు అని చెప్తున్నారు. ఇంకా అంటున్నారు, ఒకడైయుంటివి బాలవత్సములలో ఒప్పారితీవంతటన్ సకలలోపాసితులవు సకలోపాసితులవు చతుర్భుజులవునై సంప్రీతినే కొల్వగా ప్రకట శ్రీకలవాడవైతివి. అటుపై బ్రహ్మాండముల్ చూపి ఒల్లక ఇట్లుండనవైతి నీ వివిధ లీలత్వంబు కంటింగదే. మొదట ఒక్కడుగా ఉన్నావు ప్రభు, గోపాలులో దూడల్లో వెలుగొందావు. అనంతరం అందరి చేత నమస్కారాలు పొందావు. నాలుగు భుజాల విష్ణు రూపాల్లో కనిపించావు. ఆపై బ్రహ్మాండాలన్నీ చూపావు. అలా ఇష్టం లేక మళ్ళీ ఈ కృష్ణుడిగా ఒక్కడివై కనిపిస్తున్నావు. ఇన్నాళ్లకు ఈ రకమైన నీ లీలా విశేషాలన్నీ చూశాను కదా. ఎరుగని వారికి తోతువు నెరి ప్రకృతిం చేరి జగంబు నిర్మింపంగ నా తెరగున రక్షింపగని తెరగున ప్రహరింపరుద్రు తెరగున తీసా. స్వామి, నీవు ప్రకృతితో కూడిన మాయతో కలిసి లోకాన్ని సృష్టించడంలో నావలే, రక్షించడంలో విష్ణువువలే, లయం చేయడంలో శివుని వలె నిన్ను తెలియని అజ్ఞానులకు కనపడుతూ ఉంటావు అని అనేక విధముల బ్రహ్మదేవుడు బాలకృష్ణుని స్తుతిస్తున్నాడు. స్వామి, నీ అసలు రూపం ఇదనడానికి వీల్లేదు. జగత్తంతా ఒక కల వంటిది, ఎన్నో రకాల దుఃఖాలతో నిండి ఉంటుంది, అజ్ఞానంలో మునిగి ఉంటుంది. నీవైతే నిత్యస్వరూపుడవై అంతములేని వాడవై వర్తిస్తూ ప్రకృతి రూప మాయ వల్ల పుట్టినట్టు జీవిస్తున్నట్టు నశిస్తున్నట్లు ఉంటావు. నీవు ఒక్కడివే ఇతర ఉపాధులు లేనివాడివి. అంతకీ ఆద్యుడవు నీవే. నీవు మృతి లేనివాడవు, శాశ్వతుడవు. నీకు సాటైన సాటి అయిన రెండవ వాడు లేని అద్వయుడవు, స్వయం ప్రకాశకుడు, ప్రాచీనలో ప్రాచీనుడైన మొట్టమొదటి పురుషుడవు, సంపూర్ణమైన సుఖానికి అనంత ఆనందానికి నిధివి, నిత్య సత్య స్వరూపుడవు. ఇటువంటి నిన్ను ఇట్టి వాడని ఊహించడం శక్యం కాదు అని భాగవతం మనకి తెలియచేస్తోంది. పరిపూర్ణంబులు పరిపూర్ణంబులన్ పురాణమున్ పరమానందంబునైన బ్రహ్మమై చెలికాడు అరుదు అరుదు నందఘోష స్థిరజనముల భాగ్యరేఖ చింతింపంగన్. సర్వవ్యాపకమై అనాది అయి ఆనంద స్వరూపము అయిన పరబ్రహ్మ స్వరూపుడు చెలికాడుగా పొందిన నందగోకులంలో నివసించే ఈ గొల్లవారి అదృష్టం ఆలోచిస్తే ఎంత అరుదో కదా అని ఆశ్చర్యపడుతూ స్తోత్రం చేస్తున్నారు. ఆ స్తోత్రం ఇంకా సాగుతోంది. వచ్చే భాగంలో మరికొన్ని విషయాలు శ్రవణం చేద్దాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.